Hi everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ పల్లి లడ్డూలు. వీటిని పల్లి ముద్దలని కూడా అంటారు. తెలంగాణ స్పెషల్ bathukamma పండగ ప్రసాదాలలో ఒకటి అయిన పల్లి ముద్దలను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వీటిని ఎలాంటి పాకం అవసరం లేకుండానే చాలా ఈజీగా, హెల్తీగా, సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలని వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్ మీద ఐదారు నిమిషాల పాటు బాగా వేయించాలి. పల్లీలు అనేవి పచ్చివాసన లేకుండా లోపలి వరకు బాగా వేగాలి. అప్పుడే లడ్డూలు అనేవి మంచి టేస్ట్ వస్తాయి. ఇలా పల్లీలని కలుపుతూ వేపుతూ ఉంటే పల్లి పైన ఉండే పొట్టు మామూలుగానే సపరేట్ అవుతుంది. అలా సపరేట్ అయి మంచి కలర్ వచ్చేంత వరకు వేపాలి. ఐదారు నిమిషాల తర్వాత పల్లీలు బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఒక గ్లాస్తో పల్లీలను నొక్కుతూ ఉంటే పల్లీ మీద పొట్టు సపరేట్ అవుతుంది. తర్వాత వీటిని ఇలా స్ట్రైనర్లో వేసుకుంటే పల్లీల పొట్టు కిందకి వస్తుంది. ఇప్పుడు పల్లీలని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని బరకగా ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పల్లీలు మెత్తగా కాకుండా ఇలా బరకగా ఉండాలి. ఇప్పుడు దీంట్లో ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఈ బెల్లం అనేది మనం తీసుకున్న పల్లీల క్వాంటిటీకి సరిగ్గా సరిపోతుంది. దీనిలో ఫ్లేవర్ కోసం రెండు యాలకులను వేసి మరొకసారి బరకగా మిక్సీ పట్టుకోవాలి. దీనంతటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ముద్దలు లేకుండా చేత్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వెంటనే గోరువెచ్చగా ఉన్న ఈ పిండిని ముద్దలుగా చుట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నాక వెంటనే ముద్దలుగా చేసుకోకపోతే పల్లి ముద్ద కట్టడం సరిగ్గా రాదు, పొడి పొడిగా ఉంటుంది. బెల్లం మిక్సీ పడితే కొంచెం సాఫ్ట్ అవుతుంది కదా, అప్పుడు ముద్దలు కట్టడం అనేది ఈజీగా వస్తుంది. పల్లీలలో ఎక్కువ శాతం ప్రోటీన్ ఉండడం వల్ల, అది బెల్లంతో చేస్తున్నాం కాబట్టి పెద్దవాళ్లకు, ముఖ్యంగా పిల్లలకి పూర్తి ప్రోటీన్ అందడం కోసం ఈ పల్లి ముద్దలను తినిపించవచ్చు. అంతే, మనం చేసిన పల్లి ముద్దలు రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా, హెల్తీగా, సింపుల్గా ఉండే పల్లి ముద్దలు మీరు కూడా ఈ bathukammaకు మీ ఇంట్లో వాళ్ళ కోసం చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.